Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. తల్లి పాదాల కింద మాత్రమే సర్వ సృష్టి స్వర్గం అంది, అందుకే తల్లికి వందనం మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆత్మీయ సమావేశం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పలువురు కాలేజీల్లో పాల్గొన్న డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం పథకం విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం, విద్యార్థుల యొక్క తోడ్పాటు కోసం, పేద విద్యార్థుల యొక్క ఆర్థిక స్థితిగతుల దృష్టిలో ఉంచుకొని మాతృమూర్తుల యొక్క గౌరవాన్ని పెంపొందించే విధంగా పవిత్ర గ్రంథాలు చేపట్టినటువంటి తల్లికి పాదాల కిందే స్వర్గం ఉందని సంపూర్ణంగా నమ్మినటువంటి ప్రభుత్వమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, ఈరోజు తల్లికి వందనం అనే పథకానికి విద్యా వ్యవస్థలో వన్నె తెచ్చి ఈ విధంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ అని తెలిపారు. పవిత్ర గ్రంథాలు అయినటువంటి భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ వీటన్నింటినీ సారాంశం ఒకటే అని, అది సాటి మనిషిని ప్రేమించాలని, మానవత్వం కలిగిన జీవితం గడపాలని సూచిస్తున్నాయని, పిల్లల్లో మానవత్వాన్ని పెంపొందించే వ్యవస్థ ఈ విద్యా వ్యవస్థ ఉందని, ఈ విద్యా వ్యవస్థపై ఎంత ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకోబడుతుందని విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. మా నాయకుడు జై నాగేశ్వరరెడ్డిని మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరూ విద్యార్థికి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో town bank chairman Urukundaiah Shetty, market yard chairman Kuruva Mallaiah, వివిధ కాలేజీ ప్రిన్సిపాల్, వివిధ స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తల్లి హెడ్ మిస్ట్రెస్ గారిని చూస్తే మంచి ఎనర్జీ వస్తుంది మాకు. మాకే ఎనర్జీ వస్తే రెగ్యులర్గా మీకుండే వాళ్ళు ఇక్కడ ఉండే విద్యార్థులకి ఎంత ఎనర్జెటిక్ ఉంటారో నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ కాలేజీ కర్నూలు జిల్లాలోనే టాప్ కాలేజ్ అంటే ఇంకా ఆనందం అనిపిస్తుంది. ప్రత్యేకంగా స్టాఫ్ అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్న తల్లి, చాలా సంతోషం.
పోటీకి నిలబడి గెలిచేవాళ్ళం. అందులో నేను విద్యార్థి నాయకుడిగా, కార్యదర్శిగా గెలిచి ఈ ప్రాంతంలో ఆ ఇంటర్మీడియట్ అప్పుడే మంచి సేవకుడిగా గుర్తింపు పొందేందుకు ఈ కాలేజీ నాకు దోహదపడింది. ఈరోజు ఆత్మీయ సమావేశంలో నన్ను ఆహ్వానించినటువంటి ప్రిన్సిపాల్ గారికి అయితేనేమి, మిగతా స్టాఫ్కి అయితేనేమి నా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి అయితేనేమి, చాలా సంతోషమైనటువంటి వాతావరణంలో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని చాలా ఆనందంగా ఉంది. విద్యార్థుల పట్ల గురువులకు ఎంత ప్రేమ ఉంటుందో తల్లిదండ్రుల పట్ల బిడ్డలకు ఎంత ప్రేమ ఉంటుందో అందరు కలిపి చూస్తుంటే ఈరోజు చాలా చక్కటి కార్యక్రమాన్ని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏర్పాటు చేయడం చాలా అభినందనదగ్గ విషయం. ఎందుకు చెప్తున్నానంటే ఈ కమ్యూనికేషన్ తల్లిదండ్రులతో పిల్లలకు మమేకం, గురువులకు పిల్లలకు ఉన్న మమేకం, ఇవన్నీ కలుపుకొని చేసుకుంటే రాబోయే దినాల్లో బిడ్డల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుందని నమ్మి ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ కాలంలో తల్లిదండ్రులు పిల్లల్ని బడికి పంపిస్తారు, స్కూల్కి పంపిస్తారు, కాలేజీకి పంపిస్తారు. కానీ వాళ్ళు ఎలా చదువుతున్నారో, వాళ్ళ జీవన విధానం ఎలా పెరుగుతుందో అని ఎక్కువ గమనించరు. ఇప్పుడు మంచి కార్యక్రమం చేపట్టడం చూస్తుంటే రాబోయే దినాల్లో తల్లిదండ్రులు ఇంకొద్ది శ్రద్ధ బిడ్డల పట్ల కలుగుతుందని నమ్మకంతో ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిందని నమ్ముతున్నాను. నా కళ్ళ ముందర ఈరోజు తల్లులందరినీ నిలబెట్టించి వాళ్ళ పాదాభివందనాలు చేపించిన కార్యక్రమం చూసి చాలా సంతోషపడ్డాను. చాలా సంతోషమైన విషయం. ఆ మోరల్స్ లేకుండా పోతున్నాయి ఇప్పుడున్న సమాజంలో యువతకు. ఆ మోరల్స్ నిలబెట్టేలాగా ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క విద్యార్థిని తల్లికి పాదాలకు వందనాలు చేసినటువంటి కార్యక్రమం చేయడం చాలా అభినందదగ్గ విషయం. ఎందుకంటే ఖురాన్లో ఒక మంచి మాట ఉంది, అది ఏమంటే తల్లి పాదాల కిందనే ఈ స్వర్గం ఉందన్నమాట. అంతే కదమ్మా? స్వర్గం ఎక్కడుంది? అమ్మ పాదాల కింద ఉంది అని చెప్పాడు. అలాంటి మంచి మాటలతో మా జీవితాలు సక్సెస్ఫుల్ చేసుకోగలిగాం. మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు పెద్ద చదువులో మాకు ఆసక్తి లేకున్నా కానీ ఈ మానవత్వము, ఈ స్నేహపూర్వక వాతావరణము, ఇలాంటి చక్కటి వాతావరణంలో మేము పెరగడం మూలంగా ఈరోజు ఒక మంచి వ్యక్తులుగా ఈ ప్రాంతంలో నిలబడడానికి కారణమైంది. చదువుకున్నా కానీ జ్ఞానం లేకుండా, చదువుకున్నా కానీ విధేయత లేకుండా ఉండేటువంటి వ్యక్తుల మూలంగా సమాజంలో ఎంతో బ్యాక్ పోయేటువంటి పరిస్థితులు వచ్చారు. ఇదే కాలేజీలో చదువుకున్న విద్యార్థులు కొందరు హంతకులుగా మారారు, దొంగలుగా మారారు, వ్యభిచారస్తులుగా మారారు, మోసగాళ్ళుగా మారారు, పతనమయ్యారు. నాతో పాటు స్నేహం చేసిన వాళ్ళు కూడా చాలా మంది మరణించారు. చాలా బాధాకరం. చాలా తప్పుడు మార్గంలో ఆనాడు పోయి ఈనాడు వ్యవస్థలకు దూరంగా ఉంటూ పతనమైన జీవితంలో ఎంతో వ్యక్తులు కూడా ఉన్నారు. అలాంటి పతనం కాకూడదు. తల్లిదండ్రులు, గురువులు, విద్యార్థులు అందరూ కలిసి ఒక మంచి సమాజాన్ని స్థాపించాలన్నటువంటి గొప్ప నిర్ణయంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు చాలా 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 ఆనందంగా ఉంది నాకు. ఇంకా సార్ గారు, ప్రిన్సిపాల్ గారు అన్నీ చెప్పాడు. కాలేజీలో ఇంత అద్భుతంగా కాలేజ్ డెవలప్మెంట్ అయింది, విద్యార్థులు చేర్చుకోవడం జరిగింది, కాలేజ్ డెవలప్మెంట్ అయింది, రాష్ట్రంలోనే ఒక గొప్ప కార్పొరేషన్ విద్యార్థి కూడా ఉన్నాడని చెప్పడం జరిగింది. అన్ని చెప్పి కూడా అసలు విషయం చెప్పకుండా మర్చిపోయాడు.
ఏ సార్ నాలుగు ఖర్చుకుండే అసలు విషయం చెప్పలేదు సార్. అదేమంటే ఈ కాలేజీలో మానసిక వికలాంగులు అంటే మతి స్థిమితం లేని విద్యార్థులు కూడా చేర్పించుకున్నారు. చెప్పండి కూడా కదా, వాళ్ళకి ఏం లేదు, బయట ఉన్న పిల్లలు 7 మంది దాకా ఆ మానసిక వికలాంగులను ఈరోజు కాలేజీలో చేర్పించుకొని వాళ్ళకు కూడా ఒక సమానమైన విద్యా వ్యవస్థల్లో వాళ్ళు కూడా పాలుభాగస్తులు చేసేందుకు ప్రత్యేకంగా ప్రిన్సిపాల్కి